South Indian super star Krishna గారి సినిమాకి సంబంధించిన అన్ని విషయాల్లోనూ చాలా డేర్ అండ్ డాషింగ్ గా వ్యవహరించేవారు. ప్రయోగాత్మక చిత్రాలను తీయడంలో ఆయన ఎప్పుడూ ముందుండేవారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎన్నో కొత్త జానర్లను పరిచయం చేసిన ఘనత ఆయనది. ఎంత ఛాలెంజింగ్ క్యారెక్టర్లోనైనా నటించగల గొప్ప నటుడు ఆయన. అంతేకాదు, ఒక సినిమాని చేయాలనుకుంటే దానివల్ల నష్టాలు వస్తాయని అస్సలు ఆలోచించరు. కృష్ణ గారు ఎన్నో రిస్కీ సినిమాలను తెరకెక్కించి సంచలనాలు సృష్టించారు. అలాంటి సినిమాలో అల్లూరి సీతారామరాజు సినిమా ఒకటి. మూవీ ఒక ఎత్తు, ఆయన కెరీర్లోని సినిమాలన్నీ మరొక ఎత్తని చెప్పుకోవచ్చు. అయితే ఆ మిగతా సినిమాల్లో ప్రధానంగా చెప్పుకోదగిన ఒక సినిమా కూడా ఉంది. యాభై మూడేళ్ల క్రితం విడుదలైన ఆ సినిమా ఏకంగా ఎనభై దేశాల్లో రిలీజ్ అయ్యి అన్ని చోట్ల బంపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఆ మూవీ మరేదో కాదు, వెస్టర్న్ యాక్షన్ ఫిలిం మోసగాళ్ళకి మోసగాడు. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలై తెలుగు ఇండస్ట్రీలో కొత్త పుంతలు తొక్కించింది. ఈ చిత్రంలో కృష్ణ గారు, విజయ నిర్మల గారు, నాగభూషణం గారు, కైకాల సత్యనారాయణరావు గారు, గుమ్మడి గారు తదితరులు నటించారు. కృష్ణ గారికి ఈ సినిమా తీయాలనే ధైర్యం రావడమే గొప్ప విశేషమని చెప్పుకోవచ్చు. అప్పట్లో ఇలాంటి సినిమాలు చేయడానికి ఎవరూ సాహసం చేసేవారు కాదు. కృష్ణ గారు మాత్రం హాలీవుడ్ సినిమాలు బాగా చూసేవారు. ముఖ్యంగా కౌబాయ్ మూవీలను ఇష్టపడేవారు. Mackenna's Gold, Good Bad Ugly సినిమాలు చూశాక తెలుగులోనూ కౌబాయ్ చిత్రం చేయాలనే ఆలోచన కృష్ణ గారికి వచ్చింది. దాంతో ఆరుద్రకు కథ రెడీ చేయాలని చెప్పారు. ఆయన చాలా హాలీవుడ్ సినిమాలు చూసి ఇంగ్లీష్ నావెల్స్ చదివి ఒక కథను రెడీ చేసుకున్నారు. ఈ మూవీ ఆడుతుందా లేదా అనే సందేహాలు ఎన్ని ఉన్నా వాటిని పట్టించుకోకుండా కృష్ణ గారు తన సొంత బ్యానర్ పద్మాలయ స్టూడియోస్ కింద మూవీ నిర్మాణాన్ని ప్రారంభించారు. బికనీర్ కోట, శివబాడి టెంపుల్, దేవికుంట సాగర్, సిమ్లా, రాజస్థాన్, టిబెట్ సరిహద్దు ప్రాంతాల్లో సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ మూవీ గెటప్స్, కథ విని చాలా మంది ఇది ఆడుతుందా అని పెదవి విరిచేవారు. కృష్ణ గారు మాత్రం నమ్మకంగా ముందుకు సాగేవారు. ఎన్టీఆర్ గారు ఒక్కరే ఈ మూవీ బాగా ఆడుతుందని ప్రోత్సహించి కృష్ణ గారిని ముందుకు నడిపించారు. చివరికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు ఇరవై ఏడున మోసగాళ్లకు మోసగాడు సినిమా రిలీజ్ అయి సెన్సేషనల్ హిట్ సాధించింది. ఇంగ్లీష్ సినిమాల నుంచి కథ తీసుకుని మళ్ళీ ఇంగ్లీష్లోకి డబ్ చేసి రిలీజ్ చేస్తే అక్కడ కూడా మంచి సక్సెస్ సాధించింది. ఇంగ్లీష్ ప్రేక్షకులకు నచ్చేలాగా ఈ సినిమాని కాస్త కుదించారు. తమిళ్, హిందీ భాషల్లోనూ విడుదల చేసి లాభాలను గడించారు. యాభై మూడేళ్ల క్రితం కలర్లో సినిమా నిర్మించాలంటే కనీసం పన్నెండు లక్షల వరకు ఖర్చయ్యేది. కానీ కృష్ణ గారు ఏడు లక్షల ఖర్చుతో ఇరవై ఎనిమిది రోజుల్లో మోసగాళ్లకు మోసగాడు మూవీ నిర్మించి అందరినీ ఆశ్చర్యపరిచారు.